హాయ్ అండి. నోరు రుచి పచి లేకుండా చప్పబడిపోయిందా? ఈ రెసిపీ మాత్రం నచ్చనిదంటూ ఎవ్వరిది ఉండదు. నచ్చని వాళ్ళని మ్యూజియంలో పెట్టాల్సిందే. ఇక ఈ రెసిపీ కోసం చింతకాయలు కోసుకొచ్చేద్దాం రండి. మేమైతే మాడపడుచు వాళ్ళ తోటలో చింత చెట్లు ఉన్నాయండి. దాన్ని చూడగానే ఇక చేతులు ఆగుతాయా, మొత్తం కోసుకున్నాము. ఇక వాటిని అయితే తీసుకొచ్చేసుకున్నామండి ఇంటికి. చింతకాయ మాత్రం పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది కదండి, ఎవరికైనా నచ్చాల్సిందే. రకరకాల రెసిపీస్ చేసుకోవచ్చు, కానీ మెయిన్గా చింతకాయ చారు ఫస్ట్ టైం ఈ సీజన్లో చేసుకుందాం. ఇక్కడ ఒక 2 చింతకాయలు అయితే సరిపోతాయండి. అంటే ఇంట్లో ఉన్న మెంబర్స్ని బట్టి 2 చింతకాయలు అయితే తీసుకొని శుభ్రంగా కడిగేసి ఇలా ఒక గిన్నెలో నీళ్లు పోసుకొని స్టవ్ ఆన్ చేసి మళ్ళీ అంటించేసేయండి. 5 నిమిషాల్లో చింతకాయ ఉడికిపోతుంది. 5 నిమిషాల తర్వాత స్టవ్ ఆపేసి కిందికి దించి కాస్త చల్లారనిచ్చి మొత్తం చింతకాయని ఇలా పిసికేసుకొని రసం తీసుకోవాలి. పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది కదండి. మనం రెగ్యులర్గా చింతపండుతో చారు, టమాటాతో రసము ఇలాంటివి చేసుకుంటాం, కానీ ఈ వింటర్ సీజన్లో చింతకాయతో చారు చేసుకుంటే మాత్రం చాలా సూపర్గా ఉంటాయండి. రెగ్యులర్గా చేసుకునే పులుపుకు సంబంధించిన రెసిపీస్ అన్నీ ఒక ఎత్తు, ఈ చింతకాయ చారు టేస్టే వేరండి. ఇప్పుడు అలా రసం తీసుకొని రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని కొద్దిగా కొత్తిమీర తరుగు, చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు గుంతగట్టె లాంటిది ఏదైనా పోపుది పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే ఒక 2 రెమ్మల కరివేపాకు, 7-8 వెల్లుల్లిపాయలు కచ్చా పచ్చా దంచేసి వేయండి. అలాగే కొద్దిగా పసుపు వేసి ఇక పోపుని మాత్రం బాగా క్రిస్పీగా వేయించేసేయండి. వేయించేసి మనం రెడీ చేసి పెట్టుకున్న చింతకాయ చారులో వేసేసి కలిపేయాలండి. ఇక చూడండి, ముద్దపప్పు కాంబినేషన్లో సూపర్గా ఉంటుంది. అసలు వట్టి చారుతోటే 4-5 ముద్దలు ముందే లాగించేయచ్చండి. ఏ సీజన్లో దొరికే రెసిపీస్ ఆ సీజన్లో చేసుకుంటేనే బాగుంటుంది కానీ లైక్ చేయండి, షేర్ చేయండి.